యాక్టివ్గా నేను ఫోర్ ఇయర్స్ Back మిమ్మల్ని కలిశాను.
Very active.
అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా సేమ్, అంటే జస్ట్ ఆ ఫోర్ ఇయర్స్ టర్మ్ అనేది కూడా కనిపిస్తలేదు.
అలా I'm eighty eight completed, eighty నైన్లో ఉన్నాను ఇప్పుడు.
ఏంటి ఆ జోష్కి ఏంటి సార్ కారణం? ఇంకా ఆ రాజకీయ
అంటే I myself sometimes surprise. మా ఫ్యామిలీలో లేదు, మా తల్లిదండ్రుల్లో లేదు, మా బ్రదర్స్లో లేదు, సిస్టర్స్లో లేదు. అదేమిటో నాకు వచ్చింది. I feel that times the bones are made with politics అనిపిస్తుంది. <laughs> అదంటేనే నాకు ఇంట్రెస్ట్. ఇక ఏదైనా జాగ్రఫీ, హిస్టరీ ఏదైనా ఇంట్రెస్ట్ ఉండదు. ఆ పొలిటికల్ స్టింజ్ ఉన్నది బుక్ చదువుకుంటే సరదాగా ఉంటుంది. అది అది ఏమిటో అది అట్లా
సో పాలిటిక్సే మిమ్మల్ని నడిపిస్తుంది.
అంతే.
పాజిటివ్ పాలిటిక్సా లేకపోతే
నెగటివ్గానే ఎప్పుడూ అప్రోచ్ కాల, పాజిటివ్గానే వచ్చాను. స్కూల్ డేస్ నుంచి అట్లాగే అట్లాగే అప్పుడు డాక్టర్ గారితో, చెన్నారెడ్డి గారితో కలిసి ఇందిరా కాంగ్రెస్ అని పెట్టినప్పుడు కూడా ఆయన బెజవాడలో నుంచో నుంచోమంటే నన్ను బెజవాడలో నుంచోను. Though I don't belong to Bezawada town, I belong to Tenali area.
Tenali, అవును.
అయితే ఆయన నుంచోమంటే నుంచున్నాను, గెలిచి వచ్చాను, మంత్రి చేశాడు అట్లా.
Okay Sir, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది సార్ రాజకీయం?
That is how.
ఆంధ్ర గురించి మాట్లాడదాం. ఎక్కడ ఎలా ఉంది ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత?
Still it is all confused confused situation. ఇది విధంగా ఇది జరుగుతుంది, ఇది జరగబోతుంది, ఇట్లా వస్తుంది రిజల్ట్ అని ఎవరు చెప్పే పరిస్థితి నాకు కనపడదు. జనరల్గా అతను వచ్చినాక ఒక విధమైన ఒక సెక్షన్ ఒక రిలీఫ్ ఫీల్ అయ్యారు.
రిలీఫ్ అంటే ఏ రకం?
అంటే ఏదో ఎవరో దోచుకుని పోతున్నారో అది కాస్త అడ్డుకట్టేశాడులే అనే ఫీలింగ్ ఉండింది ఒక సెక్షన్. సమాజంలో అనేక రకాలు ఉంటాయి కదా.
అవును,
ఈ లోయర్ రంగ్ ఆఫ్ the సొసైటీకి ఇతను కొన్ని ఫలితాలు అందిస్తున్నాడు. ఏవో అమ్మఒడని అదని ఇదని ఏదో కొంత చేసి ఇంగ్లీష్లో చదువు చెప్పిస్తానని పిల్లలకి ఏదో ఇలాంటి కొన్ని స్కీమ్స్ తీసాడు. అతను ఈ గ్రామాల్లో ఈ ఇదేదో పెట్టాడు, ఇంట్రొడ్యూస్ చేశాడు
ఈ వాలంటీర్ వ్యవస్థ.
వాలంటీర్ వ్యవస్థ. అది నేను పెట్టినప్పుడు నేను మీ ద్వారా నేను ఆయన్ని కలవాలా, ఆయన నన్ను కలవాలా, మీ పత్రికల ద్వారా నేను సలహా ఇచ్చాను, ఇది తప్పు, సక్సెస్ అవ్వదు. గ్రామాల్లో ఆ రైతులు ఏంటంటే ఆ కట్టుబాటు, అక్కడ వ్యవహారం వేరు. వాళ్ళ ఇంటికి ఇంకో మనిషి వచ్చి మీకు కూరగాయలు కావాలా, బియ్యం కావాలా అని అడిగితే ఊరుకోరు వాళ్ళు. వాళ్ళందరూ వాళ్ళు ఇండిపెండెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు రైతాంగ జనరల్గా. కాగా ఇది నీది సక్సెస్ అవ్వదు, ఇది జాగ్రత్త అని చెప్పి కూడా నేను చెప్పాను. అదే వాలంటీర్ వ్యవస్థను కొంతమంది ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు.
అలాంటి అదే ముఖ్యంగా అతను ఒకడు రాజకీయంగా.
ముఖ్యంగా pawan kalyan గారు.
ఎందుకంటే ఈ మధ్య ఒక కేసు చూసాం, ఒకటి ఒకటి రెండు మూడు చూసాం. ఈ వాలంటీర్ వ్యవస్థలో ఉన్న వాళ్ళు వాళ్ళేం గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదు, వాళ్ళకేం అజమాయిషీ లేదు, వాళ్ళ మీద కంట్రోల్ లేదు.
అవును.
వాళ్ళేదో ఇంటికి పోయే ఒక ముసలమ్మను చంపేశారని, డబ్బు ఏదో తీసుకుపోయారని ఇలాంటివి చూస్తున్నాం పత్రికల ద్వారా.
నగలు తీసుకెళ్లారని
కనుక నేను చెప్పింది కరెక్టేనన్నమాట అని అనుకుంటాను అప్పుడప్పుడు. ఎందుకంటే ఆ గ్రామంలో వాళ్ళని వేసినా కూడా ఆ గ్రామంలో వేసిన వాళ్ళు కూడా వాళ్ళు సహించరు. గ్రామంలో పెద్దలు ఏంటంటే ఇక్కడ మేము మాది మా రాజ్యం అనే సెన్స్లో ఫీల్ అవుతారు.
ఫీల్ అవుతుంటారా?
కనుక ఇది కరెక్ట్ కాదు బాబు అని నేను పత్రికల ద్వారా చెప్పాను. కానీ అతను పెట్టాడు. పెట్టేదో అతనికి ఏంటంటే వాలంటరీ వ్యవస్థను పెడితే దీని ద్వారా ప్రభుత్వం ద్వారా డబ్బు ఇప్పించి రేపు పార్టీకి ఓటు వేయించడానికి కానీ ఇంకేదైనా పార్టీ ప్రచారానికి కానీ ఉపయోగపెడతారని అనుకుని ఉండొచ్చు అతను. కానీ ఇప్పుడు ఈ విధంగా తలలేస్తున్నట్టుగా కనపడతాయి. కనుక అదొకటి, దానివల్ల కొంత బెనిఫిట్ అయ్యామని చెప్పుకుంటారు వాళ్ళు. చెప్పుకున్నా కొంత గ్రామాల్లో అంత సైకలాజికల్గా they are not prepared. ఇంకో మనిషి గ్రామంలో వచ్చి చొరబడి ఇలాంటి వాటిల్లో ఇంటర్ఫీర్ అవ్వడం అయ్యి ఏదో ఏదైనా పెన్షన్ ఇచ్చినా ఆ పెన్షన్ తీసుకెళ్ళాడు, అందరూ ఏదో లంచం తీసుకున్నారు వీడు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా.
ఓవరాల్ అంటే ఇప్పుడు
కనుక ఆ పెద్ద సక్సెస్ అని అనుకోను. బట్ ఇతనైతే తంటాలు పడుతున్నాడు. ఆ కింద లెవెల్ రంగ్ ఆఫ్ the సొసైటీకి ఏదో అందించాలని, ఏ కూరగాయలు తీసుకెళ్ళాలి, ఏదో పెన్షన్లు పెట్టామని ప్రయత్నం చేస్తున్నాడు.
ఇప్పుడు అంటే ఓవరాల్గా ఎలా ఉంది అంటే పర్లేదా, బాగోలేదా, లేకపోతే బాగుందా, లేకపోతే రాజశేఖర రెడ్డిలా రాజశేఖర రెడ్డి గారి లాగా
ఇప్పుడు రెండు అదొక్కటే నేను తీసుకోను, నేను చెప్పాను కనుక అది ఇష్యూ రెఫర్ చేశాను. బట్ జనరల్గా ఏంటంటే ఇప్పుడు అక్కడ మీకు ఆంధ్ర రాజకీయాలు తెలంగాణ కంటే కులాల మీద డివైడ్ అయింది అక్కడ ఆంధ్రాలో.
ఆంధ్రాలో రెండు కులాల మూడా?
అది అంతే. ఎందుకు వచ్చిందంటే రెండు మూడు నాలుగు ఐదు అన్నీ ఉన్నాయి,
అంటే ముఖ్యంగా మూడు కులాలే అక్కడ డామినేషన్ ఎక్కువ.
ఇంకా ఉన్నాయి. ఇప్పుడు హరిజనులు క్రిస్టియన్స్ కూడా బాగా మంచి బాగా ముందుకు వచ్చారు, అదేంలే. అప్పుడేంటంటే ఒక కులమే డామినేట్ చేసింది ఇండిపెండెన్స్ తర్వాత. వీళ్ళకి ఇండిపెండెన్స్లో ఏం పాత్ర లేదు, అయినా వీళ్ళు ముందుకు వచ్చారు అని ఒక డెవలప్ అయింది. డెవలప్ అయిన సందర్భంలో మేము ముందుకు వచ్చాం. మేము ముందుకు వచ్చేటప్పటికి మాకు పట్టం కట్టారు. ఏదన్నా కానీ ఒక చేంజ్ చూద్దామని మాకు కట్టారు. అయితే మేము ఫెయిల్ అయ్యాం. మేము చేద్దాం అనుకున్నాం కానీ చేయలేకపోయాం, సఖ్యతగా ఉండలేకపోయాం. కనుక ఇప్పుడు ఏంటంటే మళ్ళీ బ్యాక్ పోయింది. బ్యాక్ పోతే వాళ్ళ అబ్బాయి యంగ్స్టరు వచ్చాడు. హరిజనులు, గిరిజనులు, అలాగే క్రిస్టియన్స్, మరి సాయిబులు అందరికీ కూడా అందిస్తున్నాడు అనే ఒక ఫీలింగ్ బిగినింగ్లో వచ్చింది. అలాంటిది ఈ మధ్య ఎందుకో ఒక స్లంప్ వచ్చింది. ఈ మధ్య అతని మీద అంత దూకుడుగా ముందుకు వచ్చిన మనుషులు ఇప్పుడు కొంచెం వెనక్కి తగ్గుతున్నారు అనే రిపోర్ట్ నాకు ఉంది. కనుక అప్పుడే ఎక్కడ ఇదంతా ఫ్లక్స్, నథింగ్ is settled. అది ఎట్లా పరిణమిస్తుందో ఇంకా టైం ఉంది, వన్ ఇయర్ ఉంది కదా ఎలక్షన్స్ ఆంధ్రాలో.
అవును.
కనుక టైం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.